గాజాలో కాల్పుల విరమణ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో వెస్ట్ బ్యాంక్లో పాలస్తీనా మిలిటెంట్ల లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం ఆపరేషన్ చేపట్టింది. హమాస్ కార్యకలాపాలను అడ్డుకునేందుకు ఈ ఆపరేషన్ కొనసాగిస్తున్నట్లయితే పేర్కొంది. ఈ క్రమంలో వెస్ట్ బ్యాంక్లో ఓ 8 నెలల గర్భిణి ఐడిఎఫ్ బలగాల కాల్పుల్లో చనిపోవడం స్థానికంగా తీవ్ర ఆందోళనకైతే కారణమైంది. ఉత్తర వెస్ట్ బ్యాంక్లోని తుల్కరం నగరానికి సమీపంలో నూర్ షామ్స్ శరణార్థి కేంద్రం ఉంది. దీనిపై ఇజ్రాయెల్ సైనిక దళాలు ఇటీవల దాడి చేసే ఈ ఘటనలో సోండోస్ జమాల్ అనే 8 నెలల గర్భిణి ప్రాణాలు కోల్పోయింది. కడుపులో ఉన్న శిశువును కాపాడేందుకు వైద్యులు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. ఈ ఘటనలో ఆమె భర్త కూడా తీవ్రంగా గాయపడినట్లు పాలస్తీనా ఆరోగ్య శాఖ వెల్లడించింది. దీనిపై పాలస్తీనియన్ల నుంచి తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది. వెస్ట్ బ్యాంక్లోనూ యుద్ధం తరహాలో ఇజ్రాయెల్ సైన్యం వ్యూహాలు అమలు చేస్తుందని ఆరోపిస్తున్నారు. ఐడిఎఫ్ తీరుపై తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఈ వ్యవహారంపై స్పందించిన ఇజ్రాయెల్ సైన్యం గర్భిణీపై కాల్పుల ఘటనపై నేర విచారణకు ఆదేశించినట్లు ప్రకటించింది. అలాగే అదే ప్రాంతంలో 21 ఏళ్ల యువతి కూడా ఇజ్రాయెల్ సైన్యం చేతిలో ప్రాణాలు కోల్పోయింది. ఆమె ఇంటి ముందు సైన్యం అమర్చిన బాంబు పేలడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే దీనిపైన కూడా ఇజ్రాయెల్ ఆర్మీ స్పందించింది. ఆ యువతి ఇంట్లో ఓ వాంటెడ్ టెర్రరిస్ట్ ఉన్నాడని, అందుకే తలుపులు పేల్చి వేసినట్లు తెలిపింది. తాము ఎంత వారించినా ఆ యువతి అక్కడి నుంచి కదలలేదని సైన్యం పేర్కొంది. అయితే ఆపరేషన్లో సాధారణ పౌరులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని ఒక ప్రకటనలోనైతే ఐడిఎఫ్ అయితే తెలిపింది.